దేవునికి అడ్డు, నా పేరు తీసేయి జీవగ్రంథంలో నుంచి అసలు ఫస్ట్. నువ్వు గనక ఆపకపోతే ప్రభా, బతిమిలాడాడు, ప్రభా ప్రభా ప్లీజ్ ప్రభా ప్లీజ్ ప్రభా సాయం చేయ్యా, అయ్యా చూడలేకపోతున్నా, రక్తం కారిపోతుంది, చేతులు, పిల్లలు చచ్చిపోతున్నారు, పెద్దోళ్ళు చచ్చిపోతున్నారు, చేత కావట్లేదు ప్రభా, సహాయం చేయి ప్రభా అంటే దేవుడు ఉగ్రత తట్టుకోలేకపోతున్నారు అందరూ. ఇప్పుడు నిలబడి చివరికి నేను అడుగుతున్నాను, దేవా నా పేరు జీవగ్రంథంలో తీసి వాళ్ళ పేర్లు ఉంచు చాలు. అడ్డుపడుతున్నాడు. ఎంతటి ప్రేమ ఉంటే అడ్డుపడతాడు. ప్రేమ, ఎంత ప్రేమ! నీకు నాకు కావాల్సింది అడ్డుపడాల ప్రజల విషయంలో. అడ్డుపడు దేవుని కొరకు, ప్రజలను ప్రభా ఆ ప్రజలను రక్షించు నాయన, సహాయము చేయి అని అడ్డుపడే మనస్తత్వము నీకు నాకు ఉండాలి. నాకెందుకులే, నాకేం అవసరం ఉందిలే, నాకేం ప్రయోజనములే, వాళ్ళ గురించి ప్రార్థన చేస్తే నాకేం వస్తుందిలే అనుకునే స్వభావమే ఈ కాలము క్రైస్తవులుగా మనం ఉన్నాం. మనము మన పిల్లలు.